నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేస్తున్న కూటమి ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా పార్వతీపురం నియోజకవర్గం నిరసన ర్యాలీ చేపట్టారు. అందులో భాగంగానే ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో కోటి సంతకాల సేకరణ పత్రాలు జిల్లా కేంద్రాలకు ప్రత్యేక వాహనాల ద్వారా తరలింపు జరుగుతుందని అన్నారు. అనంతరం పదిహేనవ తేదీన జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలిస్తామని, అక్కడ నుంచి ఈ నెల పదిహేడున గవర్నర్ వద్దకు ఈ సంతకాల పత్రాలు చేరవేసే కార్యక్రమం పార్టీ చేపట్టిందని అన్నారు. పార్వతీపురం నియోజకవర్గంలో సేకరించిన అరవై ఐదు వేల సంతకాలు పదవ తరగ పదవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు పార్వతీపురం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి జిల్లా పార్టీ కార్యాలయానికి సంతకాల పత్రాలను ప్రత్యేక వాహనం ద్వారా చేరవేసే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ పరిధిలోని ఉన్న జిల్లా పార్టీ ప్రతినిధులు, అన్ని మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్లు, జిల్లా, రాష్ట్ర, నియోజకవర్గ స్థాయి వివిధ పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్ సభ్యులు, సోషల్ మీడియా కార్యకర్తలు, మాజీ ప్రజాప్రతినిధులు, మహిళా ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు పెద్ద ఎత్తున మద్దతు తెలిపిన ప్రజా సంఘాలు, విద్యార్థులు, వామపక్షాలు అందరూ కలిసి పాల్గొని విజయవంతం చేయాలని మీడియా ద్వారా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు బలగా శ్రీరాములు నాయుడు, ప్రధాన కార్యదర్శి పోలా సత్యనారాయణ, పట్టణ పార్టీ అధ్యక్షులు Kondapalli Balakrishna, municipal vice chairman Indumuru Guneswararao, vice M P P Siddha Jagannatham, B Ravikumar, M P P ప్రతినిధి మజ్జి శేఖర్, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు సర్విశెట్టి శ్రీనివాసరావు, కౌన్సిలర్ సభ్యులు నిమ్మకాయల సుధీర్ కుమార్, సువ్వాడ లావణ్య, రాష్ట్ర ఆర్టీఐ ప్రధాన కార్యదర్శి దేవులపల్లి నాగరాజు, వెంకటరమణ, సర్పంచ్ పెండారమణ, జిల్లా పార్టీ ప్రతినిధులు పాత గౌరీశంకర్రావు, బోను సురేష్, చింతాడ శైలజ, చంటి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అరవై వేలు చొప్పున సంతకాలు చేసి ఈ కోటి సంతకాలను కూడా గవర్నర్ గారికి రేపు పదిహేడవ తేదీన అందజేయబోతున్నాం. అందులో భాగంగానే మా నియోజకవర్గ తరఫున ప్రతి ఇంటికెళ్ళి, ప్రతి గడపకెళ్ళి, ప్రతి వీధి వీధిన, ఊరు ఊరున, వాడ వాడిన వెళ్ళి చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రజా వ్యతిరేకమైన నిర్ణయం, పేదవాడికి వైద్యం దూరం చేయాలని ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడు ఆలోచన విధానాన్ని, మరి ముఖ్యంగా పేద విద్యార్థులు కానీ పేద వర్గాలకు కానీ వైద్య విద్యను అందించకుండా చేయాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఉంది అని ప్రతి కుటుంబానికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము మా నాయకుడు ఒక పిలిపించారు, కోర్టు సంతకాలు సేకరణ చేసి గవర్నర్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి ఇంత ప్రజా వ్యతిరేకంగా ఈ నిర్ణయం ఉంది, ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, కాబట్టి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నట్టు చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్పేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, మా నియోజకవర్గ ప్రజల యొక్క వ్యతిరేకతని చంద్రబాబు నాయుడు తెలియచెప్పేటట్టుగా, మరి ముఖ్యంగా గవర్నర్ గారి ద్వారా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి మెడలు వంచైనా సరే, అవసరమైతే వీధి పోరాటం చేసైనా సరే చంద్రబాబు నాయుడు పేద వర్గాలకి వైద్యం దూరం చేయాలని ఈ ఆలోచనని ఎక్కడా కూడా సాగనివ్వమని చెప్పి చెప్తున్నాం. అదేవిధంగా పేద వర్గాలకి వైద్య విద్యను దూరం చేయాలని కుట్రపూరితమైన చేస్తున్నాం. ఇది.